హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఐదు నుండి పది నిమిషాల్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా మెత్తగా తిన్నా కొద్దీ తినాలనిపించే రెసిపీ. ముందుగా స్టవ్ పైకి ఒక మందపాటి గిన్నె నుంచేసి మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. కలోంజీ సీడ్స్ని వేయకుండా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకొని ఉప్పు మొత్తం కలిసిపోయే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగానే ఆలూని సన్నగా తురుముకొని నేను తీసుకుంటున్నాను. ఒక చిన్న ఆలూని తురుముకొని తీసుకుంటున్నాను. మంచిగా కడిగేసుకొని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ వేసాము కాబట్టి వాటర్ ఏ కప్పుతో వేసామో అదే కప్పుతో ఒక్క కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. రవ్వ మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే ఉడికించుకొని నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మైదాని కూడా వేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. చేత్తో తాకేంత వేడి ఉన్నప్పుడు చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ సాఫ్ట్గా అయిపోయే విధంగా మర్దన చేసుకోవాలి. ఈ పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే పూరీలు అంత బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా చేతికి అతుకపోతుంది అనుకుంటే కాస్త ఆయిల్ని అప్లై చేసుకుంటూ కూడా మర్దన చేసుకొని తీసుకోవచ్చు. ఈ పిండిని నేను రెండు పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈజీగా ఈ రెసిపీని ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. పొడిపిండి సహాయంతో వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం చేసిన ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. మీకు టైం ఉంటే ఒక్కొక్కటి కూడా పూరీలాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. తక్కువ టైంలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఏదైనా గిన్నె తీసుకొని కట్ చేసుకొని తీసుకుంటున్నాను. పూరీలు చేస్తున్న ప్రతిసారి పిండిని మర్దన చేసుకొని తీసుకోవాలి. ముందుగానే అన్ని పూరీలని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేయడం ఈజీ అవుతుంది. నేను ముందుగానే ఆయిల్ని రెడీగా పెట్టుకున్నాను. వేడివేడి ఆయిల్లోకి మనం చేసిన పూరీలన్నింటినీ నెమ్మదిగా ఒక్కొక్కటిని వేస్తూ మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. కొంచెం మందంగా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ప్రతి పూరి పొంగుతూ వస్తుంది.
తిన్నా కొద్దీ తినాలనిపించే రెసిపీ. ఇంకా ఇలాంటి మరెన్నో రెసిపీస్ ముందు ముందు రాబోతున్నాయి కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ANUKRVLOGS ఛానల్కి విజిట్ అవ్వండి, నా రెసిపీస్ అన్నీ చూసేయచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye bye.